చేరుతున్నాము అండి. తెలంగాణ బార్డర్లోకి వచ్చాము ఇప్పుడే. తెలంగాణ బార్డర్ అన్నా మన మొత్తం ఆంధ్రానే కదా ఫ్రెండ్స్. చూడండి ఎన్ని గతుకులు ఉంటాయో మనకి. స్టార్టింగే గతుకులు కనిపిస్తాయి చూడండి ఫ్రెండ్స్.
చల్లే.
అట్లా ఆపకూడదండి మధ్యలో.
ఎవరన్నా
ఎవరన్నా చూడాలి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఆ తర్వాత చూస్తారులే.
ఆహా, అలా చూడరు. వస్తారు ఇప్పుడు లైన్లోకి వస్తారు.
చెర్రీ.
అక్క పైన వాళ్ళు ఉన్నారు.
అక్కడ కనిపించదు. చూసారా, రైల్ ట్రాక్ కొత్తది వేస్తున్నట్టున్నారు. ఎక్కడ చూసినా రోడ్లు గతుకులే ఫ్రెండ్స్. మన ఏపీకి వచ్చాము. ఎందుకంటే మేక మేక మేక.
నువ్వు ఆపు. దండం పెడతాను, ఆపు.
ఆగండి ఆగండి.
ఆపు.
ఇదిగోండి, ఇందుకే అనుకుంటాండి మారింది. వాళ్ళు ఎవరైనా జర్నీ చేస్తున్నట్టయితే ఏపీ ఎక్స్ప్రెస్కి, మా ఏపీ ఎక్స్ప్రెస్ క్యాన్సిల్ అయ్యి మేము రాజధాని ఎక్స్ప్రెస్ ఎక్కి వచ్చాము ఏపీకి. ఏమో అప్పుడే వర్షాలు పడిపోయినట్టున్నాయి. ఇవన్నీ ట్రాక్స్ రిపేర్లకి చేస్తారు.
కన్నా బ్రిడ్జి బ్రిడ్జి బ్రిడ్జి.
కన్నా బ్రిడ్జ్ వచ్చింది.
చరిత.
అక్కడ ఏదో కారు పడింది.
బ్రిడ్జ్ బ్రిడ్జ్.
అదిగో ఫిష్లు ఉంటాయి చూడు, కింద వాటర్ ఉన్నాయి చూసావా?
ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్ద బ్రిడ్జ్ అనుకుంటా ఇది.
ఇది నది.
నది కాదు, బ్రిడ్జ్.
బ్రిడ్జ్ కాదు, ఇది నది.
నది మీదే బ్రిడ్జి.
ఎవరు?
ఎక్కడ బిజ్జి పెట్టుకుంటా.
చెర్రీ.
ఎక్కువ వాటర్ వదలలేదు అనుకుంటా.
చెర్రీ ఏది? నువ్వు లైవ్ పెట్టు.
ఇదే.
అవునా?
ఇక్కడే ఉంది అక్కడ. నువ్వు అను ఆనవేంటి పాప? నువ్వు అనలేదు, అనట్లేదు ఇక్కడ.
అదే.
అయిపోయింది ఫ్రెండ్స్ బ్రిడ్జ్.
ఆను
ఇంకొన్ని ఇంకో ట్రాక్ కూడా బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళటానికి ఇంకో ట్రాక్ కూడా రెడీ చేస్తున్నారు, చూసుకోండి.
అంటే ఉంటే చూస్తారు డిబ్రూగఢ్లో.
అదే.
రే.
Bye bye. Om Devi Kalaja. Chuku kaka मारूंगा हा हा हा.
అక్కడెక్కడో ఒక్కళ్ళు పొలం దున్నిస్తున్నారు ఫ్రెండ్స్, ఆవులు పట్టుకుని. ఆ చివర.
आपका
ఫుడ్ వచ్చింది ఫ్రెండ్స్, లంచ్.
क्या है? दो वेज है ना?
क्या भैया?
वेज कितना आपका?
దో వెజ్, దో నాన్ వెజ్. ఇదిగోండి ఫ్రెండ్స్ లంచ్. ఇదిగోండి ఫ్రెండ్స్ ఫ్రూట్ ఇచ్చాడని చెప్పా కదా. ఇదిగోండి నెక్స్ట్ కట్లెట్స్ ఇచ్చాడు, 2 కట్లెట్స్ ఇచ్చాడు. అట్లాగే ఇదిగోండి బ్రెడ్. దీన్ని కాఫీ కలుపుకోవడానికి మనకి షుగర్ ఇచ్చారు. ఇదిగోండి షుగరు, కాఫీ పౌడరు, బ్రెడ్కి నంచుకోవడానికి సాస్ ఇచ్చాడు, స్పూన్ కూడా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఈసారి చూడండి కట్లెట్ చాలా బాగుంది కదా. ఇది మిల్క్ పౌడరు, కాఫీ కలుపుకోవడానికి, టీ కానీ కలుపుకోవడానికి మిల్క్ పౌడర్ ఇచ్చాడు. కాఫీ పౌచెస్లో ఇచ్చాడు ఫ్రెండ్స్.
నాకు
ఇదిగోండి ఇదేమో షుగర్. షుగర్ కావాలని మిక్స్ చేసుకునే వాళ్ళు మిక్స్ చేసుకుంటారు, లేకపోతే నార్మల్గా
తినొద్దు.
ఉంటుంది. దీంట్లో ఇచ్చాడు అన్నా కదా, ఇదిగోండి బ్రెడ్ కూడా ఇచ్చాడు. ఇది టిఫిను, నాన్ బ్రేక్ఫాస్ట్ వస్తుంది, అది కూడా చూద్దాం మనం. మార్నింగ్ జ్యూస్ తాగకూడదు, ఫస్ట్ ఫస్ట్ జ్యూస్ తాగితే వామిటింగ్స్ అవుతాయి. ఇదిగో ఫస్ట్ కట్లెట్ తిను.
क्या है
64 किसका है?
भैया? भैया నాన్ వెజ్ नहीं आ रहे?
ये भी भेज दे रहा हूँ।
हाँ जी।
नॉन वेज।
వెజ్ తర్వాత నాన్ వెజ్ వస్తుందంట.
లంచ్ కింద ఉంది.
డాడీ ఇంకా రాలే. ఇంకో కూడా వచ్చేసింది. వెజ్ తర్వాత నాన్ వెజ్ వస్తుంది.
एक वेज है ना?
నేను పైన ఉన్నాడు.
నాన్ వెజ్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఎగ్.
అని బయట కాదు, అటువైపు.
డాడీ పైకి వచ్చేసి పైకి వెళ్ళాడా? ఇదిగో పాప లేచింది, తీసేస్తారు, మనం కూర్చున్నాం. జ్యూస్ తాగకూడదని చెప్పానా మార్నింగ్ మార్నింగ్?
నాకు జ్యూస్ వచ్చింది కానీ మార్నింగ్.
ఇంకా నాన్ వెజ్ వస్తే అప్పుడు అది తీకు ఇస్తారు, కాఫీ కూడా తెస్తారు. ఒక నిమిషం.
అక్కడ చూడు.
బేబీ బేబీ బయట ఇదరా.
ఆదా అనా అన ఇది అంటే వాళ్ళ అమ్మ.
బేబీ.
అమ్మ తీవా? నేను తింటా. అమ్మ తీవా? అమ్మ తీవా? అమ్మ అమ్మ ఓపెన్ చేయవా?
అప్పుడే కాదు, అది కాఫీ కలుపుకోవడానికి వాటర్ ఇస్తాడు అప్పుడు.
నువ్వే తింటున్నావమ్మా, నేను తినకూడదా?
అప్పుడు అంతలో అది తిను, ఇప్పుడు కాదు, కాఫీలో కలుపుకుందాం.
అమ్మ కాఫీ తాగదు, నాకు నచ్చదు కాఫీ.
చెప్తా చూడు.
కాఫీ నచ్చదు.
పడుకుందిగా. టిఫిన్ వచ్చినాక నడుము నొప్పి వచ్చేస్తుందంట.
కింద దిగు.
కాసేపటినాక వస్తుందంట. 100 మంది వెళ్ళిపోయారు మధ్యలో సిగ్నల్ ఆగింది.
డాడీ ఓపెన్ చేయవా?
రేయ్, ఏంటిదిరా?
పాల పౌడర్.
పాల పౌడర్, పాలు వాటర్లో కలుపుకోవాలి, వేడి నీళ్ళలో.
కాఫీ కలుపుకోవడానికి ఇచ్చాడు.
వేడి నీళ్ళు వెయ్యి.
ఇస్తాడు మళ్ళీ కప్పులో.
నాన్న అంత బాగా నేను కొన్ని
చూడండి, చూసారా? ఏపీకి వచ్చేపాటికి నేచర్ చాలా పచ్చగా ఉంది. అటువైపు అయితే బొగ్గు బోగీలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇటువైపు అయితే నార్మల్గా కనిపిస్తుంది. మనం ఏపీకి వస్తున్నామంటే మనకి బొగ్గు రైళ్ళు కనిపిస్తూ ఉంటాయి.